Hello viewers, welcome to my channel. సాధారణంగా నవంబర్ను కలిసి రాని నెలగా భావిస్తుంది టాలీవుడ్. అందుకే పెద్ద సినిమాలు చాలా తక్కువగా వస్తుంటాయి. గతేడాది నవంబర్లో పెద్ద సినిమాలు ఏం రాలేదు, హిట్స్ కూడా లేవు. ఇక ఈ ఏడాది నవంబర్లో కూడా అంతే. దాదాపు 22 సినిమాలు వచ్చాయి. అందులో ఒక్క హిట్ కూడా లేదు. మొదటి వారం ఏకంగా 10 సినిమాలు వచ్చాయి. వీటిలో ఎంతో కొంత స్టార్ అట్రాక్షన్ ఉన్న సినిమా అంటే అప్పుడో ఇప్పుడో ఎప్పుడో మాత్రమే. పోటీ లేకపోయినా ప్రచారం చేయకుండా రిలీజ్ చేయడం ఈ సినిమాకు పెద్ద దెబ్బ. దీనికి తోడు కంటెంట్ కూడా ఆకట్టుకోలేకపోవడంతో రిలీజ్ అయిన మొదటి రోజే డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది ఈ సినిమా. ఇక ఈ సినిమాతో పాటు హెబ్బా పటేల్ ధూమ్ధామ్, Manchu Laxmi ఆదిపర్వం లాంటి సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇవన్నీ వేటికవే ఫ్లాప్ అయ్యాయి. ఇక రెండో వారంలో రెండే సినిమాలు వచ్చాయి. అవే మట్కా, కంగువా. నవంబర్ నెలలో అంతా దృష్టి పెట్టిన వారం ఏదైనా ఉంది అంటే అది ఇదే. ఈసారి Varun Tej ఏదైనా మ్యాజిక్ చేస్తాడని అనుకున్నారు కొందరు. ప్రమోషన్ ఆ స్థాయిలో చేశారు మరి. కానీ ప్రచారానికే పరిమితమైంది మట్కా. Varun Tej కెరీర్లో వరుసగా మరో ఫ్లాప్ వచ్చి చేరింది. ఇక భారీ అంచనాలతో వచ్చిన కంగువా సినిమాది కూడా ఇదే దారి. సూర్య హీరోగా శివ దర్శకత్వంలో వచ్చిన ఈ పీరియాడిక్ మూవీ ఆకట్టుకోలేదు. ఈ సినిమా ఫ్లాప్ అవ్వడానికి ఒక్క కారణం కాదు. ఓవైపు నుంచి థియేటర్లు దొరకలేదు, మరోవైపు టెక్నికల్ సమస్యలు, ఇంకోవైపు కంటెంట్లో లోపాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కారణాల వల్ల కంగువా ఫ్లాప్ అయింది. ఇక మూడో వారం వచ్చిన మెకానిక్ రాకీకి కూడా గట్టిగా ప్రచారం చేశారు. Vishwaksen సినిమా కాబట్టి ఓ వర్గం బాగానే ఎదురు చూసింది, ఆశలు పెట్టుకుంది. విశ్వ కూడా మరీ ఓవర్ చేయకుండా సినిమా ఎలా ఉండబోతుందో ముందుగానే హింట్ ఇస్తూ వచ్చాడు. కానీ పాపం ప్రేక్షకులే అర్థం చేసుకోలేకపోయారు. ఫస్ట్ హాఫ్ బాగాలేదని సినిమా మొత్తం రిజెక్ట్ చేశారు. అలా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి తర్వాత విశ్వకు మరో ఫ్లాప్ పడింది. ఇక మెకానిక్ రాకీతో పాటు దేవకి నందన వాసుదేవ అనే సినిమా వచ్చింది. మహేష్ మేనల్లుడు అశోక్ గల్లా నటించిన ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. అయితే ఈ ఫ్లాప్ ఎఫెక్ట్ గల్లాపై కంటే కూడా హిట్ దర్శకుడు ప్రశాంత్ వర్మపై గట్టిగా పడింది. దీనికి కారణం ఈ సినిమాకు కథ అందించింది ఇతడే. ఇక ఇదే వారం వచ్చిన Satyadev జీబ్రా మాత్రం ఉన్నంతలో నిలబడింది. మొదటి రోజు మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న ఈ మూవీ రోజు రోజుకు స్క్రీన్స్తో పాటు వసూళ్లు పెంచుకుంటూ ముందుకు సాగుతోంది. లాజిక్స్ పట్టించుకోకుండా దర్శకుడు పెట్టిన మెలికల్ని ఫాలో అవుతూ జాగ్రత్తగా చూస్తే సినిమా నచ్చుతుంది. ఇక నవంబర్ చివరి వారంలో రోటీ కపడా రొమాన్స్ లాంటి 4 సినిమాలు వచ్చాయి. అయితే అప్పటికే ప్రేక్షకులు పుష్ప 2 ఫీవర్లోకి వెళ్ళిపోయారు. దీంతో ఈ సినిమాల్ని పట్టించుకున్న నాదుడు లేడు. అలా నవంబర్ నెలలో ఒక్క పెద్ద హిట్ కూడా లేకుండానే బాక్సాఫీస్ క్లోజ్ అయింది. ఇక జీబ్రా సినిమా మాత్రం Satyadev కెరీర్కు ఆక్సిజన్ అందించింది. కానీ అతని మార్కెట్కు మాత్రం కాదని చెప్పొచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.